దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూల గాలి వీస్తోందని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని కాంగ్రెస్ పార్టీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి చింతామోహన్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ బీజేపీ వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తుందని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు రద్దవుతాయని తెలిపారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్రల పట్ల ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. ప్రజలు తమ ఓటు హక్కుతో బీజేపీకి గుణపాఠం చెప్పాలని అన్నారు. భారతదేశం ఏమైపోతుందోనన్న ఆందోళన అన్ని వర్గాలలో వ్యక్తమవుతోందని తెలిపారు. కేజ్రీవాల్ అరెస్టుతో బీజేపీ పతనం ప్రారంభమైందని పేర్కొన్నారు. బీజేపీ ప్రతిపక్ష స్థానానికి పరిమితం అవుతుందని ఎద్దేవా చేశారు. యాక్షన్లో మోదీ ఘనుడని, అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావులు కూడా మోదీ యాక్షన్లో సరిపోరని పేర్కొన్నారు. మేకప్ లేనిదే మోదీ బయటికి రాడని, ఆయన మేకప్ ఖర్చు దినానికి 20,000 రూపాయలు అవుతుందని చెప్పారు. రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు టీడీపీ, వైసీపీ మోదీ, అమిత్ షా జేబులోకి వెళ్లిపోయాయని ఎద్దేవా చేశారు. రాబోయే 15 రోజుల్లో ఎన్నికలు జరగనుందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరియు దేశ ప్రజలు విజ్ఞతతో, వివేకంతో ఆలోచించి ఓటు వేయాల్సిన అవసరం ఉందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, రైతులు పండించే పంటలకు మద్దతు ధర కోసం చట్టం చేస్తామని పేర్కొన్నారు. ప్రతి నిరుపేద మహిళకు ఉచితంగా సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తామని, ఇంటర్, డిగ్రీ చదివే విద్యార్థులకు 30,000 రూపాయలు, పీజీ విద్యార్థులకు 40,000 రూపాయలు స్కాలర్షిప్లు అందిస్తామని పేర్కొన్నారు. ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బుధవారం తిరుపతి నగరంలో గాలివీధి, నెహ్రూ నగర్, దాసరిమఠం, యాదవ వీధి, గాంధీపురం, సత్యనారాయణపురం, ఉప్పొంగి హరిజనవాడ తదితర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గోపిగౌడ్, శాంతి యాదవ్, తేజవతి, మునిశోభ, వెంకటేష్ గౌడ్, కడియాల భానుప్రకాష్, షేక్ జావేద్, భాస్కర్, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు తీసేసి కొత్త చట్టాలను తీసుకొచ్చేదానికి భారతీయ జనతా పార్టీ కుట్ర పన్నుతా ఉందని బాగా తెలుస్తూ ఉంది. మరి ఈ భారతీయ జనతా పార్టీకి మన దగ్గర ఉన్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు జోబీల్లోకి వెళ్ళిపోయినాయి. మోడీ జోబీలోకి వెళ్ళిపోయినాయి, అమిత్ షా జోబీలోకి వెళ్ళిపోయినాయి. ఈరోజు భారతదేశం ఏమైపోతుందన్న ఆందోళన, ఆవేదన ప్రతి ఒక్కరిలో కనిపిస్తూ ఉంది. ఏది ఎట్టాగైనా కేజ్రీవాల్ అరెస్టు తర్వాత మోడీ పతనం ప్రారంభమైంది. మోడీ అబద్ధాలు చెప్పడం, వేషధారణ, అంతకంటే అక్కినేని నాగేశ్వరరావు కూడా చాలడు మోడీ ముందు, ఎన్టీ రామారావు కూడా చాలడు ఆయన చేసే యాక్షన్లు. మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి మేకప్లు, టేకప్పులు. ఆయన మేకప్ లేనిదే బయటికి రాడు.
అక్కినేని నాగేశ్వరరావు బయట వచ్చేటప్పుడు మేకప్ లేకుండా మామూలుగా వచ్చేవాడు. ఎన్టీ రామారావు బయట వచ్చేటప్పుడు మేకప్ లేకుండా కూడా వచ్చి ప్రసంగాలు ఇచ్చేవాడు. కానీ మోడీ గారు మేకప్కి ప్రతి దినం 20,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.